అందుకో దండాలు అంబేద్కరా, నీవు అందుకో దండాలు అంబేద్కరా. అందుకో జోహార్లు అంబేద్కరా, నీవు అందుకో జోహార్లు అంబేద్కరా. బలహీన వర్గాల బ్రహ్మ జ్యోతివి నీవు, అట్టడుగు వర్గాల ఆశా జ్యోతివి నీవు, దళితుల గుండెల్లో దివ్య జ్యోతివి నీవు, అగ్రవర్ణాలకు జ్ఞాన జ్యోతివి నీవు. అడుగడుగునా నీవు అవమానపడ్డావు, అంటారా నోడాని వేలెత్తి చూపారు, హేళన చేసిండ్రు పకపక నవ్విండ్రు. అందుకో దండాలు అంబేద్కరా, నీవు అందుకో దండాలు అంబేద్కరా. జోహార్లు నీకయ్యా అంబేద్కరా, జోహార్లు నీకయ్యా అంబేద్కరా.
అలా అలా స్టాప్. సరిగ్గా పట్టుకుని బోర్డు. ఓకే, నేను చెప్తాను, చెప్పండి.
ఆ, కొంచెం నెమ్మది.
రాజ్యాంగం భారత ప్రజాస్వామ్యపు హృదయం. ఒక దేశం, ఒక రాజ్యాంగం మన గౌరవం. హక్కులు పొందాలంటే బాధ్యతలు నిలబెట్టాలి. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం రాజ్యాంగం ఇచ్చిన వరాలు. రాజ్యాంగాన్ని గౌరవించండి, దేశాన్ని బలపరచండి. రాజ్యాంగం చదివితే దేశం ముందడుగు వేస్తుంది.
అటు అటువైపు బాగోలేదు.
మళ్ళీ చెప్తాను, చెప్పండి. రాజ్యాంగం భారత ప్రజాస్వామ్యపు హృదయం. ఒక దేశం, ఒక రాజ్యాంగం మన గౌరవం. స్వేచ్ఛ, సమానత్వం రాజ్యాంగం ఇచ్చిన వరాలు. రాజ్యాంగాన్ని గౌరవించండి, దేశాన్ని బలపరచండి. ప్రజలకు శక్తినిచ్చే గ్రంథం భారత రాజ్యాంగం. రాజ్యాంగం పాటిస్తే దేశ అభివృద్ధి చెందుతుంది. ప్రతి భారతీయుడి రక్షణలో.